ಗರ್ಭದಲ್ಲಿರುವ ಮಗು ಕೂಡ ಕೈ ಎತ್ತುತ್ತೆ. ಕಾಡಿನಲ್ಲಿ ರಾಯಣ್ಣ ನಡೆದ ದಾರಿಯಲ್ಲಿ ಸಿಂಹ ಗರ್ಜನೆ, ಸಿಂಹ ನಡೆದ ದಾರಿಯಲ್ಲಿ ಯುವ ಗರ್ಜನೆ. ಜೈ ರಾಯಣ್ಣ. ಸೈಲೆಂಟ್ ಆಗಿದ್ರೆ ಸೈಕಲ್ಗೂ ಸೈಡ್ ಕೊಡ್ತೀವಿ.
ఈ దిగ్విజయంగా చేయడానికి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈ 537వ కనకదాస జయంతి గురించి మన పెద్దలు, ఇక్కడ వచ్చిన వేదిక మీద ఉన్న నాయకులు వివరంగా వివరిస్తారు. క్షుణ్ణంగా విని మీరందరూ ఇదిగా ఉండాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కృతజ్ఞతలు.
గౌరవ మంత్రివర్యురాలు శ్రీమతి సవితమ్మ గారు, శాసనసభ్యురాలు శ్రీమతి సునీతమ్మ గారు, కళ్యాణదుర్గ శాసనసభ్యులు మిత్రులు అమిలినేని సురేంద్ర బాబు గారు, జిల్లా కలెక్టర్ గారు, BC welfare secretary Kola Bhaskar గారు, జగదీష్ గారు, తుప్పుట ఈశ్వరయ్య గారు, దేవేంద్రప్ప గారు, అతిరథ మహారథులు చాలా మంది వేదిక మీద ఉన్నారు కాబట్టి అందరి పేర్లు చెప్పలేము. అదేవిధంగా రెండు జిల్లాల నుండి, కంబైన్డ్ జిల్లాల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులు, బంధువులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. మనం ఎలక్షన్స్ తర్వాత మొట్టమొదటిగా ఈరోజు కురబ కులస్తులందరూ కూడా ఒక వేదిక మీద ఈరోజు కలవడం జరిగింది. దీనికి కారణం మనందరూ కూడా తెలుసు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అడిగాం, సార్, మా భక్త కనకదాసు యొక్క జయంతిని ప్రభుత్వ పరంగా లాంఛనంతో కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్తే ఆ రోజే హామీ ఇచ్చారు. ఆ హామీల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నడుస్తూ ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రత్యేకంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే అనంతపురం జిల్లా చూసినట్లయితే ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా మంది కురబ కులస్తులు ఉన్నారు. దాదాపుగా 8 నియోజకవర్గాల్లో గెలిపించే సత్తా ఉంది, ఓడించే సత్తా ఉన్నటువంటి కులం మనదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే మనం కూడా గొర్రెల కాపర్లుగా ఉంటూ చదువులేని వారుగా ఉండేవాళ్ళం. అయితే మీ అందరూ కూడా తెలుసు, గత 15-20 సంవత్సరాల నుండి మన వాళ్ళు కూడా అందరితో సమానంగా చదవాలి, విద్యాబుద్ధులు రావాలి, డబ్బులు సంపాదించాలి, ఆర్థికంగా ముందుకు పోవాలి, రాజకీయాల్లో రాణించాలి అనేటువంటి తలంపుతో ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు జెడ్పీటీసీ మెంబర్లుగా అయితేనేమి, ఎంపీటీసీలుగా అయితేనేమి, సర్పంచ్లుగా ఈరోజు చాలా మంది ముందుకు రావడం జరుగుతూ ఉంది. గతంలో చూసినట్లయితే ఎలక్షన్స్ లో నిలబడమంటే భయపడేవాళ్ళు. అయితే ఈరోజు చదువు ఉంది, సంస్కారం ఉంది, ఈరోజు మనం కూడా పాలనలో భాగస్వామ్యం కూడా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన భక్త కనకదాసు పుట్టింది కర్ణాటకలో. కర్ణాటకలో పుట్టినా కూడా మనం కూడా ఈ ప్రాంతంలో మన కుల దైవం, మన కులానికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు ముందుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు గ్రామ గ్రామాన కనకదాస విగ్రహాన్ని పెడతా ఉన్నాం. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో మీకు ఒక విషయం చెప్తా, కర్ణాటకలో పుట్టిన కాంస్య విగ్రహం మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలోనే పెట్టాం, తర్వాత కర్ణాటకలో పెట్టాం. అక్కడ కూడా దాదాపు 200 కోట్ల రూపాయలు వెచ్చించి ఎక్కడైతే మన కులదైవం జన్మించారో అక్కడే ఈరోజు బ్రహ్మాండంగా అక్కడ ఒక 120 అడుగుల విగ్రహాన్ని కూడా పెట్టి బ్రహ్మాండంగా అక్కడ ఈరోజు పూజా కార్యక్రమాలు అయితేనేమి అన్ని కార్యక్రమాలు అక్కడ నుండే ఈరోజు జరుగుతూ ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మనం కూడా అందరితో సమానంగా ఎదగాలంటే చదువుకోవాలి, డబ్బులు సంపాదించాలి, తర్వాత రాజకీయాల్లోకి రావాలి. ఈరోజు మాట్లాడుతున్నాం, మా టికెట్లు ఇవ్వండి, ఎస్ టికెట్లు అడుగుదాం, కొట్లాడదాం, మనం కూడా ప్రజల్లో ఉండండి. మన కులమే కాదు, ఇతర కులస్తులతో కూడా స్నేహపూర్వకంగా వ్యవహరించండి. వాళ్ళు మనం అందరూ కూడా కలిస్తే తప్పకుండా విజయాలు సాధిస్తామని ఈ సందర్భంగా తెలియదు. ఒకే కులంతో ఏది సాధించేదానికి కాదు. మన కులం ఉంది, మనం కూడా ఇతర కులస్తులు గౌరవించాలి, ఇతర కులస్తుల యొక్క సహకారం తీసుకుంటేనే అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మన కుల దైవాల గురించి మన సోదరుడు బోనపల్లి ఆంజనేయులు గారు బాగా సుదీర్ఘంగా చెప్పారు, కృష్ణమూర్తి కొంత చెప్పారు, అది నేను కూడా చెప్పాలంటే అది వద్దు. అయితే ఒక్కటే, అందరితో సమానంగా ఎదుగుదాం, మన హక్కుల కోసం పోరాడదాం, మన నాయకులతో కొట్లాడుకొని సాధిద్దామని సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి మన యొక్క సోదరులు శాసనసభ్యులు అదేవిధంగా సునీతమ్మ గారు అయితేనే అందరూ కూడా ఖచ్చితంగా కొట్లాడతాం, ఏవైతే మన డిమాండ్లు ఉన్నాయో అవి సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రెన్యువేషన్ కూడా కావాలి దానికి కూడా మొన్ననే మాట్లాడాం. ఒక 50 లక్షలు డబ్బులు ఉన్నాయి, ఇప్పుడే అంబికా లక్ష్మీనారాయణ గారు ఒక 20 లక్షలు ప్రకటించమని చెప్తే ఆయన ప్రకటించాడు. ఆ కళ్యాణ మండపానికి కూడా నేను కూడా డబ్బులు కూడా ఇస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాదంటే అది ఇప్పుడు కళ్యాణ మండపం కావాలంటే డైనింగ్ హాల్ కావాలి, అది కూడా కొద్దిగా రెన్యువేషన్ చేయవలసినటువంటి అవసరం ఉంది, తప్పనిసరిగా చేద్దాం. ఇప్పుడు హిందూపూర్లో కళ్యాణ మండపం చేశాం, పరిగలో ఒక కళ్యాణ మండపం చేశాం, ఇప్పుడు కళ్యాణ దుర్గంలో కొంత అక్కడ కూడా ప్రారంభించడం జరిగింది. మన సోదరుడికి ఏమి తక్కువ లేదు, ఆర్థికంగా బాగా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఎవరు అమిలినేని సురేంద్ర బాబు, నేను చెప్పా ఆయన ఇస్తాడు అంతే, దానికి నేను తిరగలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే ప్రకటిస్తాడు, వద్దులే, ఆయన ఏం చెప్పినా చేస్తాడు తప్పకుండా. ఆ భావన లేకుండా మిత్రుడిగా. అదేవిధంగా రాయదుర్గంలో ఒకసారి ఇచ్చాము, కానీ 15 లక్షలు అక్కడ ఖర్చు పెట్టాం కళ్యాణ మండపం. అప్పుడు కాలువ శ్రీనివాస్ గారి యొక్క సహకారంతో చేశాం. ఇప్పుడు అక్కడ ఇంకా ఏమీ లేదు. మొన్న నేను కేశవ్ కూడా ఉరవకొండలో కులస్తులు పిలిస్తే ఇక్కడ ఒక కళ్యాణ మండపానికి భూమి పూజ కూడా చేశాం. అక్కడ భూమి పూజ చేశాం, తర్వాత కొద్దిగా నడిచింది. మొన్న నేను కేశవ్ మొన్న అసెంబ్లీ సమావేశంలో మాట్లాడాం. తప్పకుండా నేను కూడా దాదాపు 40 లక్షలు 50 లక్షలు వరకు కూడా ఇస్తా, ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేస్తానని చెప్పాడు. కానీ ఒకే వేదిక మీద ఇద్దరు చేయి చేయి కలిపి మేమిద్దరు కలిసి పనిచేస్తామని చెప్పాం. దానికి కూడా 15 లక్షల రూపాయలు ఉరవకొండ కూడా ఇస్తా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా నిధులు పార్లమెంట్ సభ్యుడిగా 50 లక్షల రూపాయలు ఇతర జిల్లాలు కూడా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఉరవకొండ కూడా 15 లక్షలు ఇస్తున్నా. మా వదినమ్మ మన కనగానపల్లికి పోతే అక్కడ కళ్యాణ మండపానికి డబ్బులు అడిగింది, దాన్ని కూడా 40 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాము. వాల్మీకి సోదరులు కూడా అడిగారు మొన్న. వాల్మీకి సోదరులు అడిగితే అక్కడికక్కడే 10 లక్షలు కూడా ఇచ్చాం. ఆమె చెప్పిన దాంట్లో మన ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం. ఆ హామీలన్నీ కూడా మొట్టమొదటి కేసులో అవన్నీ కూడా మంజూరు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్, అదేవిధంగా కేంద్రంలో నిధులు ఉన్నాయని చెప్పాడు. ముఖ్యంగా animal husbandry, dairy development, fisheries minister మా సహోదరుడు ఎస్పీ సింగ్ బఘేల్, ఆయన ఆగ్రా ఎంపీ, ప్రజెంట్ మినిస్టర్. ఆ మినిస్టర్ కూడా అనంతపురం జిల్లాకు తీసుకొని వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన వస్తాడు తప్పకుండా. మన గొర్రెల కాపర్లకు కావాల్సినటువంటి విషయాలు అయితేనేమి, మిల్క్ డైరీ డెవలప్మెంట్ సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి తప్పనిసరిగా ఎప్పుడూ కలుస్తుంటాం. మన సోదరుడే, మన కులస్తుడే షప్పన్ అంటారు, ఆగ్రా ఎంపీ, ప్రజెంట్ మినిస్టర్ కూడా. ఆయన కూడా తప్పనిసరిగా తీసుకుని వద్దాం. ఆయన నుండి కూడా ఎక్కువ నిధులు కూడా రాబడదామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే మనం కూడా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కళ్ళు సుఖం. మనకి ఈ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో తప్పనిసరిగా మాట్లాడదాం. మీరు చెప్పిన చాలా విషయాలు చెప్పారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ అయితేనేమి ఇతర విషయాలు కూడా మాట్లాడారు. అవన్నిటినీ పరిగణలోకి తీసుకొని తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. ఏ కష్ట నష్టాలు వచ్చినా ముందు నిలబడతామని సందర్భంగా తెలియజేస్తూ ఒక మాట ఇచ్చా. ఎలక్షన్ బిఫోర్ అక్కడ వెంకటాపురంలో మన కులస్తుల మీద దౌర్జన్యం చేసి ఒక ఇల్లు కడితే దాన్ని కూడా మూసిచ్చారు, బండ్లు అడ్డంగా బాతిచ్చారు. అది వారం 10 రోజుల ఊరికెళ్ళి నేనే పీకేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట ఇచ్చాం, మాట మీద నిలబడతాం. ఆ రోజుల్లో ఉండే మహానుభావులు ఏమి పట్టించుకోలేదు. అక్కడ అన్యాయం జరిగితే అది మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం తొందరలోనే గ్రామాన్ని పర్యటిస్తాం. వాళ్ళు ఏమైతే హామీ ఇచ్చామో ఆ హామీలను కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే కాలాతీతం అవుతూ ఉంది. మా బావమరిది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పటికిప్పుడే ప్రకటించేదాన్ని కాదు, అన్ని ఆలోచన చేసుకుని ఎంత వీలైతే ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు భక్త కనకదాసు యొక్క జయంతిని ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈయన ఒక యుగ పురుషుడు, కురుబ కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడు, అదేవిధంగా ఒక సైనికుడుగా, అదేవిధంగా ఎన్నో కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి గొప్ప మహానుభావుడు, మా కురుబ కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తిగా మేమంతా కూడా ఆరాధ్య ఈ దైవాన్ని కొలుస్తున్నాము. ఆయన అడుగుజాడలో నడుస్తాం. అదేవిధంగా మా కులం కూడా అత్యంత వెనుకబడినటువంటి కులమైనటువంటి కురుబ కులం. అయితే ముఖ్యంగా ప్రభుత్వాలు మారినా ఎన్నో మార్పులు రావాల్సినటువంటి అవసరాలు ఉన్నటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మేమంతా కూడా అడిగితే ప్రభుత్వ లాంఛనాలతో తప్పనిసరిగా భక్త కనకదాసు యొక్క జయంతులు జరుపుదామని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆయన ఆర్థిక సాయంతోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతోంది. అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో కూడా భారీ మా కులము కూడా ఎక్కువ ఉన్నటువంటి కులం. మొన్ననే మీరు చూశారు వాల్మీకులు, అదేవిధంగా కురుబ కులస్తులు కూడా ఈ జిల్లాలో ఎక్కువ ఉన్నటువంటి తరుణంలో ప్రభుత్వం కూడా అన్ని రకాల ఆదుకోవడం కూడా జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా భక్త కనకదాసు యొక్క జయంతి రోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది మేము గర్వపడుతున్నాం, గర్వ కారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ಅಂಜಿಕೆಯ ಮುದರಿದ ನಾಡೈತಿ, ಕಿತ್ತೂರು ದೇಶಾಭಿಮಾನ ಸ್ವಾಭಿಮಾನದ ನಾಡೈತಿ. ಇಂಥ